నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన సమస్య కోసం మనం ఈ బంధం చెరువు దగ్గరికి వచ్చాం. చూడండి, అక్కడ బంధం చెరువు దగ్గర ఆ, road పూర్తిగా గుంతలమయమైపోయి వాహనదారులకు తీవ్ర ఇబ్బందిని, ప్రమాదకరంగా మారిన పరిస్థితిని మనం ఆ, చూస్తున్నాం. ఎందుకంటే road సగభాగం పెద్ద గుంతతో నిండిపోయింది. ఆ గుంత ఏర్పడి కనీసం అధికారులు, అంటే మున్సిపల్ అధికారులు కానివ్వండి, లేదా ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఆర్అండ్బి అధికారులు కానీ కనీసం పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదు. ఇక్కడ పక్కనే గుంత పక్కనే చెరువు ఉండటం, ఆ చెరువు ప్రమాదకరంగా మారిపోవటం, ఆ వాహనదారులు అంటే ద్విచక్ర వాహనాలు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, ఇంకా ఇతరత్ర వాహనాలన్నీ ఇదే రోడ్డుపై ప్రధానంగా నిరంతరం రాకపోకలు కొనసాగిస్తాయి. అయినప్పటికీ అధికారులు ఏమాత్రం నిరంతరం ఇక్కడికి తిరిగి పర్యటించినప్పటికీ ఈ రోడ్డుకు ఏర్పడిన ఈ అతిపెద్ద గుంతను మాత్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఈ గతంలోనూ అనేక ప్రమాదాలు ఈ ప్రాంతంలో ఈ గుంత వల్ల జరిగింది. ఓసారి ఒక బైక్ అతను కూడా గుంత నుంచి ఎగిరిపడి బంధం చెరువులో పడి మృతి చెందిన సంఘటన కూడా మనం చూసాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అధికారులు వెంటనే స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. రాత్రి వేళల్లో అయితే మరీ ప్రమాదకరంగా ఈ గుంత అనేది ఉంది. ఎందుకంటే వాహనాలన్నీ ఒక్కవైపే వెళ్ళటం వల్ల ఎదురుబదురుగా వచ్చే వాహనాలు ఒకేసారి వచ్చినట్లయితే అటు పక్కకు రాలేక, ఇటు ఆ చెరువులోకి కట్టలు దిగలేక ఆ ప్రమాదాలు తీవ్రంగా అయ్యే పరిస్థితి. గతంలోనూ చిన్న చిన్న ప్రమాదాలు జరిగినాయి. ఇట్లాంటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పర్యటన సందర్భంగా జనవరి పన్నెండు తారీఖు వచ్చిన సందర్భంగా ఈ బంధం రోడ్ని హడావుడిగా నిర్మించారు, కానీ ఈ గుంత సంగతి మర్చిపోయారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు ఈ సమస్య గురించి నిరంతరం ఈ ప్రాంతంలో వాహనాలపై తిరిగే వాహనదారులని, వాహన చోదకుల్ని మనం అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ కలెక్టరేట్కి వెళ్ళాల్సిన రహదారి ఇది, మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు మీద ఆ గుంటలు ఉండడం వల్ల రోజుకి నేనే ఒక పదిసార్లు అటు ఇటు వెళ్తూ ఉంటాను. దానివల్ల నా బండి చాలా ఇబ్బందులకు గురైంది. నా బండి అనే కాదు, మొన్న ఒక ఆటో కూడా వేరే బైక్ని తప్పేపోయి అక్కడ ఆ డివైడర్ తగిలింది. ఇట్లా ప్రతిరోజు చాలా యాక్సిడెంట్లు, చిన్న చిన్న యాక్సిడెంట్లు కావచ్చు. ఆ పక్కనే కాలువ ఉంది, మేజర్ కాలువ. ఆ కాలువలో పడి ఇంకా పెద్దది కూడా ఇంకేదన్నా ప్రాణ నష్టం జరుగుతుంది. అప్పటిదాకా ఇట్లా చూసుకుంటూ కూర్చోడైనా ప్రతిరోజు కలెక్టర్లు, ఎస్ఐలు, సిఐలు, ప్రతి డిపార్ట్మెంటు కలెక్టర్ ఆఫీస్కి తిరుగుతూ ఉంటారు. అట్లా చూసి కూడా దాన్ని చూడనట్టు వదిలేసి కొత్త ఎమ్మెల్యే గారు వచ్చి కూడా ఇది చాలా రోజులైంది. ఇట్లా ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ప్లేసుల్లో ఇట్లాంటి గుంటలు, రోడ్లు ఇబ్బందులకు గురై ఉన్నాయి. వీటి మీద సంబంధిత అధికారులు మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
గతంలో కూడా చాలాసార్లు వేసారు కానీ నాణ్యత అసలు లేదు. ప్రతిసారికి వాన వర్షం పడంగానే అది మొత్తం కుంగిపోవడం జరుగుతుంది. ఈసారైనా కొంచెం నాణ్యంగా వేసి మంచి నాణ్యత కలిగి రోడ్డు వేయాలని కోరుకుంటున్నాం మేము.
మహబూబాబాద్ పట్టణంలో ఈ బంధ కొరిగిపోయే బంధం చెరువు కాడ ఒక పెద్ద గుంట ఉంది. ఆ గుంట చాలా ప్రమాదకరంగా ఉంది. ఎవరైనా తాగొచ్చినా, మామూలుగా నడిచినా, అసలు రాంగ్ క్రాస్ చేసినా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అది ఆ గుంటను అధికారులు అర్జెంటుగా దాన్ని స్పందించి అమ్మటే పూడ్చి మంచిగా సమానం చేయాలని మనం చేస్తున్నాం.
ఇక్కడ మన బంధం దగ్గర రోడ్డు గుంత బాగా పెద్దగా ఉన్నది. మరియు మళ్ళా ఆర్ఆర్ చికెన్ సెంటర్ దగ్గర కూడా రోడ్డు గుంత పెద్దగా ఉన్నది. ఈ వాహన వాహనదారులు వచ్చిపోయే వాహనాలకు చాలా ఇబ్బందికరమైన ఇబ్బందికరంగా ఉన్నది. కావున దయచేసి ప్రభుత్వం ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ అధికారులైనా కూడా త్వరగా చర్య తీసుకొని ఆ గుంతలను పూడ్చి ప్రమాదం జరగకుండా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్తే సార్, మీ మీడియా ప్రధానంగా బంధం చెరువులోని ఆ రోడ్డు దాదాపున పోయిన ప్రభుత్వం కంటే మేము అడిగినాం. దాదాపున కొన్ని ఓ రెండు మూడు నైట్ పూట చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి. పోయిన ప్రతి కూడా చెప్పినాం, ఎవరు పట్టించుకోవడం. మీ మీడియా ద్వారా కోరుతున్నాం సార్, దయచేసి కొద్దిగా ఆ రోడ్డుని అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటాం సార్. ఇప్పుడు చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేను ఆటో మొన్న ఆటో కూడా అయిపోయింది సార్. ఆ నైటు మొన్న నైటు ఇగో అందరినీ కూడా బండి యాక్సిడెంట్ అయింది. కొద్దిగా మీ మీడియా ద్వారా కోరుకుంటాం సార్, దయచేసి కొద్దిగా ఆ రోడ్డు శాంక్షన్ అయిపోతే మీ అందరి ద్వారా కోరుకుంటాం సార్.
ఈ కొరిగేటు దగ్గర బంధం కాడ ఆ గుంట వల్ల వస్తాంటే పోతాంటే జనాలకు ఇబ్బంది అవుతుంది. మొన్ననే ఒక బైక్ కింద పడ్డది, ఒక పాపకు దెబ్బ తాకింది. కొద్దిగా దాన్ని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
చూశారు కదా, మన బంధం రోడ్లో అంటే బంధం చెరువు దగ్గర రోడ్డుపై సగం రోడ్డుని ఆ పనికి రాకుండా చేసిన ఈ అతిపెద్ద గుంతని మనం ఇప్పుడు చూసాం కదా. ప్రజలకు, వాహనదారులకు ప్రమాదకరంగా మారి నిర్దాక్షిణ్యంగా అమాయకపు ప్రాణాలు, అమాయక ప్రజల ప్రాణాలని బలిగొని ఈ పెద్ద గుంతని ఆ పూడ్చాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోడ్డును కూడా సెట్ చేయాల్సిన అవసరం అధికారులపై ఉందని మనం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, lalitha news.